శ్రీ సూర్యనారాయణ మేలుకు హరి సూర్యనారాయణ శ్రీ సూర్యనారాయణో హరి సూర్యనారాయణ కురుస్తూ భానుడు పొన్నూ ఛాయ పొన్న పూమిదొగడూ पूचाय ओनस्तु भानुडु ओन्न पूचाय ओन्न पूमीद ओगड पूचाय स्री नारायना नीलुको हरि नारायना उदयिस्तु भानुडु उल्ली ू चाय पुल्लि पूमिद उग्रं पूपुडि चाय उदयिस्तु भानु उपुवो चाय पुल्लि पूमिद उग्रं पूपुडि चाय श्री सूर्यनारायण मेलुको हरिसूर्यनारायण गडि एक् కంబపూచాయ కంబ పూచాయ కంబ పూమికాచాయ ఘడియ విభానులు కంబ పూచాయ కంబ పూమికాయ శ్రీ సూర్యనారాయణ మీరు హరి సూర్యనారాయణ मे की भूरु जाजपूछय जाज पूमिद सम्पङ्गी पूच्छाय <से> जा मे कि भूरु जाज पूय जापूमिद सम्पङ्गी पूच्छय श्री सूर्य नारायणो हरि सूर्य नारायण मज्जाह्नवायुरु मल्लपूचाय मल्लपूमिद मङ्के न पूचाय मज्जाह्नवायुरु मल्लपूचाय मल्लपूमिद मङ्केन्दपूय श्री सूर्यनारायण वीरु ూడు జాముల భానుడు ముగ పూ చాయ ములగ పూమిద పొడి ఛాయ పూడు జాముల భాను ములగ పూ చాయ ములగ పూమిద పొడి ఛాయ శ్రీ సూర్య సూర్యనారాయణ నేలుగు హరి నారాయణ అస్తమాన భానుడు ఆవ పూ చాయాయ ఆవ పూమిద అత్తంపు పొడి ఛాయ అస్తమాన భానుడు ఆవ పూ చాయ ఆవ పూమిద అత్తంపు పొడి ఛాయ శ్రీ సూర్య సూర్యనారాయణ మేడుకో హరి సూర్య నారాయణ ాలు భానుడు వంగపూచాయ వంగభపూ మీద వజ్రంపుడి చాయ నాలు భానుడు వంగపూ చాయ వంగభపూ మీద వజ్రంపు పొడి చాయ శ్రీ సూర్యనారాయణ మీరు హరి నారాయణ ോ ഭാനുടുമടി പോകം കുപടി ചായ കുമകു ഭ മടി പോായ ഘമടി പൂമി ദുക്കം കുപൊടി ചായ ശ്രീ സൂര്യനാരായണോ ഹരി സൂര്യനാരായണ श्री सूर्यनाारायणो हरि सूर्यनारायण श्री <्वार्थ> सूर्यनाारायण वेलुगो हरि सूर्यनारायण सूर्य हरि सूर्य नारायण पुरुस्तु भानु पूचायन्न पूमीद पोगडपूचाय पूस्तु भानु पूचायन्न पूमीद पगडपूचाय श्रीसूर्यनारायण ने गो हरिसूर्यनारायण ఉదయిస్తు భానుడు ఉల్లి పువో చాయ ఉల్లి పూహో మీద ఉగ్రం పు పొడి చాయ ఉదయిస్తు భానుడు ఉల్లి పువో చాయ ఉల్లి పూ మీద ఉగ్రం పు పొడి చాయ శ్రీ సూర్యనారాయణ నేనుకో హరి నారాయణ గడియెత్తి భాను కంబ పూచాయ కంబ పూమి కి పూచాయ గడియెత్తి భాను కంబ పూచాయ కంబ పూమి కి పూచాయ శ్రీ సూర్య నారాయణ మీరు హరి సూర్య నారాయణ स्वामि की भुरु जाजपूच्छाय जाज पूमिद सम्पङ्गी पूच्छाय चामि कि भुरु जाज पूय जापूमिद सम्पङ्गि पूच्छय श्री सूर्य नारायणो हरे सूर्य नारायण मज्हनवायुरु मल्लपूचाय मल्लपूमिद मङ्के न पूजाय मज्नवायुरु मल्लपूचाय मल्लपूमिद मङ्केन्दपूय श्री सूर्यनारायण वीरु हरि सूर्यनारायण మూడు జాముల భానుడు ముగ ఛాయ ములగ పూ మీద పుత్యంపు పొడి ఛాయ మూడు జాముల భానుడు ములగ పూ చాయ ములగ పూ మీద పుత్యంపు పొడి చాయ శ్రీ నారాయణ నేరుగు హరి నారాయణ అస్తమాన భానుడు ఆవకు ఛాయ మీద పూమిద అత్తంపుకుడి చాయ అస్తమాన భానుడు ఆవకు ఛాయ మీద పూమిద అత్తంపుకుడి చాయ శ్రీ సూర్య సూర్యనారాయణ మేడుకో హరి సూర్య నారాయణ ాలు భానుడు వంగపూ ఛాయ వంగభపూ మీద వజ్రంపు పొడి చాయ నాలు భానుడు వంగపూ చాయ వంగభపూ మీద వజ్రంపు పొడి చాయ శ్రీ సూర్య నారాయణ మీరు హరి సూర్య నారాయణ కుంక భాను ఘమణి పూచాయీ పూమిద కు కుంకం కుడిచాయ కు తుక భాను ఘమణి పూచాయమీ పూమిద కు కుమకం కుడిచాయ శ్రీ సూర్యనారాయణ ప్రియో హరి సూర్యనారాయణ श्री सूर्यनारायण मे गुरु हरिसूर्यना